హాయ్, నమస్తే, welcome to my channel Eshwari tips. మీకోసం నా స్టైల్లో తెల్లమోస చేపల పులుసు అయితే చేస్తున్నానండి, చూసేయండి. మరి మార్కెట్లో కొనేటప్పుడే ఇలా ముక్కలుగా కోయించి తీసుకొచ్చారండి. ఆ తర్వాత కొంచెం ఉప్పు, కల్లుప్పు, పసుపు, నిమ్మ చెక్క రసం అయితే కొంచెం వేసుకొని 1 మినిట్ పాటు మొత్తం కలిసేటట్టు కలుపుకొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసి మొత్తం క్లీన్ చేసుకుంటే నీచు వాసన అనేది రాకుండా చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. మిక్సీ గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఫ్రైని అయితే ఏమీ చేయనవసరం లేదండి, ఇలా వేసుకుంటేనే చేపల పులుసు బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి పౌడర్లా చేసుకొని 10 వెల్లుల్లి రేకలు అయితే తొక్క తీసి అయితే వేసుకోవాలండి. అలానే చిన్న అల్లం ముక్క కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మొత్తం ఒకసారి అయితే మిక్సీలో పేస్ట్ అయితే చేసుకోవాలండి. మనం తయారు చేసుకున్న మసాలా 1 కప్పు వరకు ఆనియన్స్ పేస్ట్ అండి, 1 కప్పు వరకు టమాటా ప్యూరీ, చింతపండు నానబెట్టుకొని 1 కప్పు వరకు లిక్విడ్ కూడా తీసుకోవాలి. అలానే స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలండి. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే కావాలి. 4 పచ్చిమిరకాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 కప్పు వరకు ఆనియన్ పేస్ట్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో నుంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలండి. పచ్చివాసన పోయినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలండి. 1 స్పూన్ వరకు అయితే పసుపు యాడ్ చేసుకోవాలి. 3-4 టేబుల్ స్పూన్లు అయితే కారం కూడా యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. చేపల పులుసుకి సాల్టు, కారం, పులుపు కరెక్ట్గా ఉంటేనే చేపల పులుసు బాగుంటుందండి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయినంత వరకు, అలానే ఆయిల్ పైకి వచ్చినంత వరకు మాత్రం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. 1 మినిట్ అయితే ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత మనం చేపల పులుసుకి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మనం చేపలు ఎన్ని అయితే తీసుకుంటున్నామో ఆ చేపలు మొత్తం ములిగేటట్టు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
అలా అయితేనే చేపల పులుసు బాగుంటుందండి. అలానే చేపలు కూడా బాగా ఉడుకుతాయి. వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే మరగనివ్వాలి. చేపల పులుసు ఇలా మరిగేటప్పుడు చేప ముక్కలన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే యాడ్ చేసుకోవాలి. అన్ని చేప ముక్కలను కూడా పులుసులో ములిగేటట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. చేపల పులుసు మొత్తం కవర్ అయ్యేటట్లు మూత అయితే పెట్టుకోవాలండి. 10-15 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చేపల పులుసు అయితే ఇలా మరిగిందండి. గరిటేమి పెట్టకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. మరో 10 మినిట్స్ అయితే మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒకసారి చూడండి, 10 మినిట్స్ తర్వాత అయితే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే గుమగుమలాడే తెల్లమోస చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం my channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.